కొత్త బ్యాచ్, గంజా బ్యాచ్.
గంజాయి బ్యాచ్, గంజాయి బ్యాచ్ రాదు.
తీసుకురా, అటు పోదాం, అటుగా ఇటు రమ్మను.
రండి. సోనా. వాల్ మాస్ కాదు.
నోట్లో బయట.
మనోళ్ళు ఫోన్ చేస్తారు.
నుంచోవు సార్, చెప్తున్నా కూర్చోను. నీ బాకీ నీకు ఇచ్చా కదా.
సోనా.
ఎక్కడ పని చేస్తావు నువ్వు?
నేను ప్లాంట్లో చారాయిగూడెం.
దాంట్లోనే పని చేస్తావు నువ్వు?
అది.
మెల్లగా ఊదాలా, ఓకేనా?
మెల్లగా.
ఊదు, ఊదు, ఊదు.
ఊదు, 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 ఊదు. అంతే కదా సార్, నేను
పగిలిపోద్ది గోబా.
ఇదిగో ఇట్లా ఏర్పడి తిన్నా కానీ.
ఏ నోట్లో పెట్టుకో, మెల్లగా ఊదు. ఊదు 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 ఊదు. ఒకసారి ఆపండి అది. ఓయ్.
రావటం లేదు, గాలి రావటం లేదు బి.
వాడు నాలుక అడ్డం పెడుతున్నాడు దానికి.
పెదాలతో పట్టుకొని ఉఫ్ అని గాలి ఊపుతారు చూడు, అటు ఊపాల.
చెప్పేదా ఊతాను.
వీళ్ళందరూ కూడా అంటే వేరే పని ఉండి ఉంటే తిరుగుతూ ఉంటే పర్వాలేదు. ఏం పని లేకుండా కూడాను రాత్రిపూట ఇద్దరు ముగ్గురు ఎక్కేసి ఒకటే బండి మీద పెద్ద పెద్దగా సైరన్ కాదు అది, సైలెన్సర్స్ వేసుకొని తిరగటము, మామూలుగా రొటీన్ జనరల్ పబ్లిక్కి వచ్చేసి చాలా ఇన్కన్వీనియన్స్ కలగజేయటం అనమాట. మరలా వాళ్ళు వెళ్ళేటటువంటి స్పీడ్ చూసినా కూడా ఎక్కడ ప్రమాదం జరుగుద్దో అన్నటువంటి స్థితిలో వాళ్ళ మోటార్ సైకిల్ రాత్రిపూట నడుపుతూ తిరగటం జరుగుతుంది. దీన్ని ప్రివెంట్ చేయాలన్నటువంటి ఉద్దేశం చొప్పున ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రతిరోజు కూడాను ఆల్టర్నేట్ డేస్ కానీ 2-3 రోజులకు ఒకసారి కానీ నైట్ టైము డ్రైవ్ కండక్ట్ చేయటం జరుగుతుంది. ఈరోజు కూడాను మొత్తం టౌన్ ఆఫీసర్స్ కానీ లేదంటే అదరు మా సబ్ డివిజన్లోని అదరు స్టేషన్ నుంచి కానీ ఆఫీసర్స్ను మొత్తం 10 టీమ్స్ ఫామ్ చేసి నైట్ అంతా కూడాను ఈరోజు ఒంగోలు టౌన్లో డ్రైవ్ చేయటం జరుగుతూ ఉంది. మా ముఖ్య ఉద్దేశం ఈ ముగ్గురు ఎక్కేసి లేదు అని అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ తోటి అల్లరి చిల్లరగా తిరిగేటటువంటి యంగ్స్టర్స్ అందరినీ వీళ్ళను కంట్రోల్ చేయాలన్నటువంటి ఉద్దేశం చొప్పున, అట్లాగనే నైట్ టైము మనకు గంజాయి కూడాను ట్రాన్స్పోర్టేషన్ కొంత జరుగుతుందని చెప్పేసి సమాచారం ఉంది. దాన్ని కూడాను కంట్రోల్ చేయాలని, అట్లాగనే ఓపెన్ డ్రింకింగ్ నైట్ టైం ఎక్కడ పడితే అక్కడ కూర్చొని తాగుతూ జనరల్ పబ్లిక్ చాలా ఇన్కన్వీనియన్స్ కలుగజేస్తూ ఉన్నారు కొన్ని ప్లేసెస్లో. ఇవన్నీ ప్రివెంట్ చేయాలని, కంట్రోల్ చేయాలన్నటువంటి ఉద్దేశం చొప్పున ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు అంటే ఫ్రీక్వెంట్గా టౌన్లో డ్రైవ్ కండక్ట్ చేయటం జరుగుతుంది. ఈ రోజు కూడాను 10 టీమ్స్ ఫామ్ చేసి ఒక్కొక్క టీంలో 5-6 మెంబర్స్ ఉండేలాగా చూసుకొని 5-10 టీమ్స్ తోటి టౌన్ మొత్తం డ్రైవ్ చేయటం జరుగుతూ ఉంది. మీరు కూడా చూశారు, చాలామందిని అలాంటి ఆకతాయిలందరినీ కూడాను హోల్డ్ చేసేసి వాళ్ళందరినీ కూడా క్వశ్చన్ చేయటం జరుగుతూ ఉంది. వీళ్ళందరి మీద కూడాను సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. ఇప్పుడు తల్లిదండ్రులకు కూడా చెప్పేది ఏంటంటే ఇంటికాడ మీ పిల్లలు నైట్ టైం ఉంటున్నారా లేదా అన్నది కూడా ఒకసారి వెరిఫై చేసుకోండి. నైట్ టైం ఏదన్నా బయటకు వెళ్తుంటే ఏ పని మీద వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అన్నది కూడా తెలుసుకోండి. వాళ్ళు ఏమి పని లేకుండా రోడ్ల మీద తిరుగుతూ ఉంటే మాత్రం ప్రజలకు అసౌకర్యం కలగజేస్తే మాత్రం వాళ్ళందరి మీద కూడాను లీగల్గా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.